ఈరోజు వచ్చేసి మనము ఫీల్డ్స్ చూద్దాం అన్నట్టుగా గోవింద్రాలు అయితే రావడం జరిగిందండి. సో మన పక్కన రైతున్నారు, వాళ్ళు ఈ విత్తనాలు ఎక్కడ తీసుకున్నారు, ఏ రకం వేసుకున్నారు, ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు, వాళ్ళకి ఈ విత్తనం ఎలా అనిపించింది. తోట ప్రజెంట్ అయితే నేను మొత్తం తిరిగి చూశానండి. గ్రోతింగ్ అయితే ఇప్పటికీ ఈ ఈరోజు డేట్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే పదకొండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదున అయితే మనం ఉన్నాము. ఈ రోజున కూడా గ్రోతింగ్ అయితే చాలా బాగుంది, ఫ్లవరింగ్ ఉంది. మరి ఈ విత్తనాలు వాళ్ళకి ఎలా అనిపించినాయి, దాంతోపాటు వైరస్ సమస్య ఏమైనా వచ్చిందా, ఎన్ని రోజులకు మందులు కొట్టారు, పెట్టుబడి ఎలా అనిపించింది, ప్రతిదీ వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే అండి. పద్మ.
పద్మ.
అవును.
ఎన్ని ఎకరాలు మిరప తోట వేశారు?
ఏడు.
ఏడు ఎకరాలు వేశారు.
అవునండి.
మీరు వేసి ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్ ఏ వెరైటీది?
అదే keerthana double two three.
Keerthana two double three.
Two double three
అవునండి.
ఎక్కడ తీసుకున్నారు విత్తనాలు?
బాలాజీ దగ్గర తీసుకున్నాను.
బాలాజీ అంటే ఎక్కడ, ఏ విలేజ్?
గోవింద్రాల.
గోవిందరాల వెళ్ళు.
మీ ఊర్లోనే తీసుకున్నారా?
గోవింద్రాల.
ఈ తోటలో మీకు కాయ కాపు ఎట్లా అనిపించింది? కా
మంచిగానే అనిపించింది. తాలు ఏం లేదు, ఇక కాయ బాగుంది, గ్లోతింగ్ బాగుంది, మంచిగా వచ్చింది.
ఓకే,
వారానికి ఒకసారి మందు కొట్టినా కూడా క్లియర్గా ఉంటుంది.
ఇప్పుడు వారానికి ఒకసారి కొడుతున్నారా? మరి స్టార్టింగ్లలో మొక్క వేసిన టైంలో
అవునండి. మొక్క వేసిన పదిహేను రోజులు అట్లా కొట్టినాం.
పదిహేను రోజుల్లో కొట్టారా? మరి ఫర్టిలైజర్ ఎన్ని బ్యాగులు వేసి ఉంటారు ఎకరాకి?
అవునండి. ఎకరాకి ఏమో అండి, ఇంతకన్నా ఐడియా లేదు. అంటే ఒక ఎకరాలకి పది
ఓకే
అత్ర అత్ర కాలరే కనుక కానీ
ఎకరా పది.
తక్కువ కాలే
తక్కువ వేసినాం.
ఓకే. మనకు బొబ్బర సమస్య ఏమైనా వచ్చిందా స్టార్టింగ్లలో?
ఏం ఏం లేదండి, ఏం రాదు.
బొబ్బర ఏం రాలేదా స్టార్టింగ్లో? ఒకటి రెండు చెట్లైనా వస్తాయి కదా, అది కూడా రాలేదా?
రాలేదు రాలేదు, ఇటు ఇటు రాలే.
చూడవచ్చు ఇక, చూసినా కూడా కనపడుతుంది ఇక.
ఓకే. మొక్క మొక్క ఎంత దూరం పెట్టారమ్మా? రెండు వైపులా అరకలేనా?
రెండవ అరకలే.
రెండు రెండు మొక్కలు వేసుకున్నారా?
పెద్ద అంచు,
పెద్ద చేస్తున్నారా? పెద్ద రకాలే కదా ఇవైతే.
పెద్ద అంచు రకాలే.
ఓకే. విత్తనాలు మీరు మన ల్యాండ్ల మీద వేసుకున్నారా, నర్సరీకి ఇస్తారమ్మా?
ల్యాండ్కి వేసుకున్నాను.
ల్యాండ్ వేసుకుంటారా?
అవును,
మరి జర్మినేషన్ గింజ మొలక శాతం మంచిగా వచ్చిందా ఇది?
మంచిగానే వచ్చిందండి.
ఓకే. మరి మీరు ఒక్కళ్ళే వేసుకున్నారా? మీ మన ఊర్లో అంటే గోవిందాల్లో ఎంతమంది వేసి ఉంటారు ఈ వెరైటీ?
నేను నేనైతే తీసుకున్నాను మరి.
ఓకే, మీరైతే వేసారు.
అదే
ఇక మీ విలేజ్లో ఇంకా వేసారా లేదనేది మీకు తెలియదు.
నాకు తెలియదు. అవును.
ఓకే. మరి మీ తో విలేజ్ వాళ్ళందరూ ఈ రైతుల్లో ఉన్నారు, ఇంకా చాలామంది చూస్తున్నారు కదా చుట్టుపక్కల వాళ్ళు
ఓ చాలామంది ఓ నెల నుంచి వస్తూనే ఉన్నారు.
వస్తున్నారా? మరి ఏమంటున్నారు ఈ వెరైటీ గురించి?
వెరైటీ మంచిది ఉంది, మంచి క్వాలిటీ ఉంది. ముప్పై క్వింటాలు ఇరవై ఐదు అయితే తగ్గదు, మంచిగా ముప్పై వేసుకో ఉందండి.
ఓకే ఓకే. మరి ఈ వెరైటీని వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నులు వేసుకోవచ్చు అంటారా నెక్స్ట్ ఇయర్కి?
తప్పకుండా వేసుకోవచ్చండి.
ఓకే. ఎన్ని క్వింటాల వరకు వస్తుందని అనుకుంటున్నారు?
నేను ముప్పై క్వింటాలు వస్తుందండి.
ముప్పై ముప్పై వస్తుంది.
ముప్పై వస్తుంది అనుకుంటున్నారు. ఓకే. పక్కనైతే ఇదే విలేజ్కి చెందిన రైతన్నులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వాళ్ళకి ఎలా అనిపిస్తుందో. మరి వాళ్ళు కూడా తోట అయితే ఈరోజు చూడడానికి వచ్చారు. మరి నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే.
అది చూడండి, సంతు.
సంతు.
మరి వెరైటీ ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
బాగుందండి.
బాగుందా? మరి ఏం గమనిస్తున్నారు ఈ తోటలో? కాయ సైజు, కలరు, తాలు ఏమైనా ఉందా?
లేదు, అంత చాలు.
తాలుందా?
తాళ్ళు తాళేం లేదు, కాయ కూడా సైజ్ బాగుంది,
సైజు ఉందా?
గ్రోతింగ్ బాగుంది.
గోర్తింగ్ కూడా బాగుంది.
గ్రోతింగ్ బాగుందా?
ఆ.
చికెన్ కాపు లాగుందా, ఏడం కాపు
ఏ
ఆ, ఏ,
ఉందా?
ఏడం కాపలే, గుచ్చి కాపే ఉంది కొంచెం దగ్గర
గుచ్చి కాపే ఉంది, చిక్కటి ఉంది.
చికెన్ కాపే అనిపిస్తుందా?
ఉమ్.
ఓకే. మీరు ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అనుకుంటున్నారు?
ముప్పై క్వింటల్ వస్తుంది ఇక.
ముప్పై వస్తుంది సార్, ముప్పై వస్తుంది.
ముప్పై వస్తుందా లాస్ట్ వరకు?
ఆ.
ఓకే.
నా పేరు ఇక్కడ ఖమ్మం జిల్లా కాంపిల్లి మండలం గోవింద్రాల తండా మేము రైతు రైతు పుట్టుక మా నాయన కాడ నుంచి రైతులుగా వచ్చినాం.
ఆయనకి
రైతుగా నైతిక విలువతోటి మేము భార్యాభర్తలు లోపట వండి కష్ట చేసి ఇది సుఖశాంతిగా పండించాలని బాగా కోరికతో నలుగురికి చెప్పి పంటలు మేము పండిస్తున్నాం. మంచి సీడ్ ఇచ్చారు సార్ వాళ్ళు మాకి. ఈ సీడ్ మంచిగా వస్తుంది. ఈ సీడ్ గురించి బాగా అందరూ తెలుసుకోవాలనుకున్నాం, కానీ దీంట్లో రైది రైది కావటం లేదు. బాగా ఇటు అటు పడ్డాయి తోట కాసి దీని కొరకు ఆఫ్ చేసాం. శివర తోటగా ఉంది కదా, ఇక్కడ ఊరు దగ్గర అంతా తొక్కుతారని ఆఫ్ చేసాం సార్. బాగా కాసింది. మేము ఫస్ట్ నుంచి పెద్ద రైతులు, రైతు గురించి మాకు బాగా తెలుసు, రైతు అనుభవం ఉంది. దాన్ని నీళ్ళెట కట్టాలి, తోటకి నీళ్ళు మందు ఎట్ట కొట్టాలి, మేము అన్నీ సహకరించి మంచిగా ఈ పంటకి మేము దీనికి చూసుకుంటాను. కోడిలాగా పిల్లల్లాగా చూసుకుంటున్నాం దీనికి.
ఏంటిది? Keerthana three.
Two double three
Okay okay మీ మీకైతే ఈ విత్తనము బాగా నచ్చిందా?
బాగా నచ్చినాయి, ఇది బాగా కాస్తున్నాయి మాకు.
మరి మీ విలేజ్ వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఉన్న ఎంతమంది రైతులు ఉంటారు మిర్చి పండించ?
మేము చాలా మంది రైతులు ఉంటాం ఇక్కడ. మూడు వందలు మాకు ఐదు వేల కడపలు ఉన్నాయి మాకు బాగా.
అందాజ ఒక వంద మంది ఉంటారా? కడపలు వద్దు, ఇప్పుడు ఎంతమంది రైతులు ఉంటారు ఇక్కడ జనరల్గా తోటేసే రైతులు?
జనరల్గా మూడు వందల రైతులు ఉంటారు దగ్గర. మూడు వందలు ఉంటారు.
మూడు వందలు ఉంటారు కదా. మరి మూడు వందల రైతులు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వేయగలుగుతారు కదా?
వేయగలుగుతాం, చెప్పగలుగుతాం, దీన్ని తేయగలుగుతాం.
ఎందుకంటే రోడ్ పాయింట్ ఉంది, అందరు చూస్తున్నారు, మంచి వెరైటీ కదా.
అందరికీ చెప్పుతామండి.
ఆ పంట కూడా పండిస్తాం, అందరికీ చెప్పుతాం కూడా మన నలుగురికి.
ఓకే, ఇది రైతులారా ఈరోజు మనము గోవింద్రాల విలేజ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్న వెరైటీ వచ్చేసి Keerthana two double three variety అనమాట. సో ఫీల్డ్స్ చూసామండి, చాలా బాగుంది. మీరు కూడా పక్క విలేజ్ వాళ్ళు ఎవరైనా మన చుట్టుపక్కల వాళ్ళు ఈ కామేపల్లి కానీ, ఇటు డోర్నకల్ కానీ, ఈ మంచుకొండ, ఈ బల్లె మా ఈ పండితాపురం పక్కన రైతులు ఎవరైనా వచ్చి చూడాలనుకుంటే గోవింద్రాల్లో విలేజ్లోనే స్టార్టింగ్లో ఉందన్నమాట, రోడ్ పాయింట్ మీద. మన పక్కన డిస్ట్రిబ్యూటర్ గారు కూడా ఉన్నారనమాట. సో తను ఈ వెరైటీ గురించి ఏం చెప్తారు, పక్కన ఆర్ఎం సార్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఈ నవధాన్య సీడ్స్కి సంబంధించినట్టు ఆర్ఎం గారు ఉన్నారు, వాళ్ళు కూడా తన మాటల్లో ఈ సీడ్ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. నమస్తే అన్న.
నమస్తే బ్రదరు.
ఓకేనా.
ముందుగా రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా. మేము గత పదిహేను సంవత్సరాల కాంచి ఈ ఫీల్డ్లో ఉన్నాము. గత పదిహేను సంవత్సరాల కాంచి కూడా మేము అన్ని రకాల కంపెనీలు అమ్ముతున్నాం. భగవంతుడి దయ వల్ల, రైతుల దయ వల్ల ఇప్పటి వరకు అయితే చిన్న ప్రాబ్లం కూడా లేదు, జర్మినేషన్ కంప్లైంట్ కూడా లేదు. మరి Navadhanya seeds Keerthana two double three అనేది ఒక షాంపిల్గా మనం ట్రయల్ ఇచ్చాము ఈ సంవత్సరం. మరి కంపెనీ కూడా మంచి కంపెనీ, బ్యాక్గ్రౌండ్ ఉన్న కంపెనీ. ఈ కంపెనీ వచ్చేసి ఏంటంటే మీకు ఈ కీర్తన టూ డబల్ త్రీ అనేది అంటే నల్లికి, వైరస్కి, గుబ్బకి పూర్తిగా తట్టుకుంటుంది. ప్లస్ మీకు ఎక్కడ చూసినా కూడా నల్లి ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంది. కాయ సైజు కానీ రంగు కానీ మీకు లాస్ట్ వరకు కనుక మీరు మీరు మార్చి వరకు కూడా దీన్ని కాపించుకోవచ్చు. పైన స్టెప్ వచ్చింది, కింది నుంచి కూడా కాపు ఉంది, ప్లస్ వర్ణంగా ఉంది. తోట కూడా మంచి గ్రీన్ షైన్లో ఉంది. మేము ఇచ్చిన ఐదారు ప్లాట్లు కూడా ఎక్కడ చూసినా బాగున్నాయి. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా రైతులకు అందుబాటులో తీసుకొస్తాం విత్తనాన్ని. ప్రతి రైతు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో కూడా నా కోరిక ఒకటే, ప్రతి రైతుకు కూడా మంచి పంటలు పండి వారు మంచి ఆశీర్వాదం పొంది ప్రతి రైతు కూడా దీవెన పొందుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో నల్లి, గుబ్బ, వైరస్ తెగులు కూడా రావద్దని, ఇంకా మంచి వెరైటీలు, మంచి హైబ్రిడ్స్ కంపెనీలు తీసుకొచ్చి ప్రతి కంపెనీ కూడా రైతుకు సహకారంగా ఉండాలని, ఈ దేశంలో రాష్ట్రంలో ప్రతి రైతు సంతోషం ఆనందంగా ఉండాలనేది నేను మనస్ఫూర్తిగా నా నా గ్రేస్ సీడ్స్ తరపున భగవంతుని కోరుకుంటున్నాను. మరి ఈ విత్తనాన్ని అయితే కీర్తన టూ డబల్ త్రీ అనేది చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ చాలామంది రైతులు వేసుకోవచ్చు మనస్ఫూర్తిగా చెప్తున్నాం. మరి ఇంకా మీరు చూడాలనుకుంటే కాపు కూడా చూసుకోవచ్చు. Thanks అండి, వెరీ వెరీ thanks.
వేస్తాం.
మరి రైతన్నులు చూస్తున్నారు, అందరు వేసుకోవచ్చు అంటారా?
ఆ, అందరు వేసుకోవచ్చు.
మీరు ఏది చెప్తే అదే అక్కడ.
ఆ, ఓకే, అందరు వేసుకోవచ్చు.
మరి రైతన్నులారా మీరు చూస్తున్నారు కదా, మీ విలేజ్ మీ మీ విలేజ్ వాళ్ళే వేశారు. మరి మీరు వేస్తారా ఈ వెరైటీని నెక్స్ట్ ఇయర్?
మేము మేము కూడా వేసు- మేము కూడా వేసుకుంటాం.
వేస్తాం వేస్తాం.
మీరు ఎన్ని ఎకరాలు వేస్తుంటారు జనరల్గా?
నాలుగు
నాలుగు.
నాలుగు నాలుగు ఎకరాలు వేస్తారు.
ఉమ్, నాలుగు నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాల్లో ఎన్ని ఎకరాలు వేయదలుచుకున్నారు నెక్స్ట్ ఇయర్?
ఈ రెండు ఎకరాలు వేద్దామని.
రెండు ఎకరాలు వేస్తారా?
ఆ.
మీరన్నా వేస్తారా?
మేము కూడా వేస్తాం అన్న.
ఇది రైతన్నలారా, ఈరోజు మనము కీర్తన టూ డబల్ త్రీ అనే వెరైటీ నవధాన్య సీడ్స్ అనమాట. ఇదే నవధాన్య సీడ్స్ నేను కూడా గతంలో last five double eight four వేసాను, అది కూడా బాగానే ఉంది. అందులో న్యూ వెరైటీ అనమాట, ఇంప్రూవ్డ్ వెరైటీగా వీళ్ళైతే వీళ్ళు గోవింద్రాల్లోనే వీళ్ళకి తెలిసిన ఫర్టిలైజర్ షాపుల్లోనే సీడ్ షాప్లో తీసుకున్నారట. సో వెరైటీ అయితే బాగానే ఉంది. అప్పుడు మనం వేసిన వెరైటీ దాని గురించి ఎలా ఉందో ఈ టూ డబల్ త్రీ చూసుకున్నా, కీర్తన టూ డబల్ త్రీ చూసుకున్నా కానీ మంచి వెరైటీగా అయితే ప్రజెంట్ ఉంది. సో గ్రోతింగ్ అయితే చాలా బాగుంది. ఈ డేట్న చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క తోటలు ఈ బ్లాక్ త్రిప్స్ డ్యామేజ్కి అంతా ఎర్రగా కోనలు మాడిపోవడం అనేది ఉంది. ఈ తోటలో అలాంటిది ఏం లేదనమాట. ఎక్కడ చూసుకున్నా కానీ పచ్చదనము, గ్రీనిష్, పూత పిందె అంతా బాగుందనమాట. ఇదే మెయింటెనెన్స్ వీళ్ళు చివరి వరకు చేస్తే ముప్పై క్వింటల్ అయితే ఈజీగా అవుతుందండి.